విశాఖలోని గాజువాకలో జోన్ 2 డీసీపీగా tuhin sinha బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గంజాయి సరఫరా వినియోగం చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. జోన్ 2 పరిధిలో అసాంఘిక కార్యకలాపాలపై, రౌడీ షీటర్లపై నిఘా పెట్టారు. ముఖ్యంగా మహిళలపై వేధింపులకు పాల్పడే వారిపై చర్యలు తీసుకుంటామన్నారు.
ఇక్కడ DCP 2 law and order Visakhapatnam సిటీగానే వచ్చింది. For this opportunity, I'm grateful to Honourable CM sir, DGP sir and Commissioner of Police Visakhapatnam Bagchi sir. And I'm very sure that professional policing which is going on in Visakhapatnam city, అది నేను కంటిన్యూ చేస్తాను. In my tenure as DCP 2, నా main focus crime against women పైన ఉంటుంది. సెకండ్, ఇది గాంజాయి విషయం మీద కూడా మనం స్ట్రిక్ట్గానే యాక్షన్ తీసుకుంటాము as per the directions of DGP sir and Honourable CP sir. Thirdly, మనకి professional policing, as I already mention, దాని మీద నాది ఎక్కువగానే ఫోకస్ ఉంటుంది. దాని తర్వాత ఏఎస్పి నర్సీపట్నంగానే పనిచేశాను. After that I was Additional SP SEB in Kurnool district. దాని తర్వాత Additional SP Admin in ASR district and last as SP ASR district. ఇది నా ఫిఫ్త్ పోస్టింగ్.
సార్, రాష్ట్రంలో ప్రధాన అంశంగా గంజాయి అనేది ఒకటి ఎక్కువ వెలుగులోకి వస్తుంది. విశాఖపట్నంలో కూడా దీనిపై ఉక్కుపాదం మోపారు పోలీసులు ఆల్రెడీ. అంటే మనం ప్రాంతంలో, పారిశ్రామిక ప్రాంతంలో దీనిపై ఎటువంటి దృష్టి పెడుతుంది?
సి, విశాఖపట్నం సిటీ లో మెయిన్ ట్రాన్స్పోర్టేషన్ రూట్ కాబట్టి ఫస్ట్లీ ట్రాన్స్పోర్టేషన్ రూట్స్ మీద ఫోకస్ పెట్టుకోవాలి. అది నేను ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ కానీ పని చేసినప్పుడు it's adjoining city కాబట్టి అక్కడ ఏమేమి రూట్స్ ఉన్నాయి నాకు కొద్దిగా అవగాహన ఉంది. నేను ఒకసారి ఆఫీసర్స్తో పాటు రివ్యూ చేసుకుంటాము. ఏజెన్సీ ఏరియా నుంచి, అనకాపల్లి డిస్ట్రిక్ట్ నుంచి మన వైజాగ్ సిటీకి ఎంట్రీ రూట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, దానికి చెక్ పోస్ట్ ప్రాపర్గానే రన్ అవుతుందా లేదా, 24/7 check post run చేసుకోవాలి, అన్ని వెహికల్స్ చెక్ చేసుకోవాలి, so that transportation can be curbed. That is number one. Number two, ఇది విశాఖపట్నం సిటీలో మనకి స్కూల్స్ అండ్ కాలేజెస్లో ఎస్పెషల్లీ యూత్ కొంతమంది ఎఫెక్ట్ అవుతున్నారు, which is very unfortunate. దాని మీద కూడా ఆల్రెడీ ఫోకస్ స్టార్ట్ అయింది. Public awareness meetings, schools and కాలేజెస్లో మీటింగ్స్ అన్నీ మనం చేస్తూ ఉన్నాము పోలీస్ సైడ్ నుంచి ప్లస్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి. అది మనం కంటిన్యూ చేస్తాం. ప్లస్ కమింగ్ ఫార్వర్డ్ మనకి కొద్దిగా స్ట్రిక్ట్ యాక్షన్ కూడా తీసుకోవాలి on ganja consumers also, not just transporters, consumers పైన కూడా.